శ్రీరామ నవమిని పురస్కరించుకుని మా కమ్యూనిటీలో కూడా సీతారాముల కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణంలో పిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ ఒక్క పండుగనే కాదండి, వినాయక చవితి, దసరా ఇటువంటి అన్ని పండుగలకి కూడా ఇలాగే కుటుంబాలతో కలిసి చేసుకుంటాం. ఇక పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇటువంటి ఉత్సవాలలో ఉత్సాహంగా పాల్గొంటారు. రాములవారి కళ్యాణం తర్వాత ప్రసాదం మనం బెల్లం పానకం వడపప్పుని తీసుకుంటాం. అదేం విచిత్రమో, శ్రీరామ నవమి రోజు వచ్చిన రుచి మరెప్పుడూ రాదండి. ఇక శ్రీరామ నవమి రోజున రాములోరి కళ్యాణాన్ని ప్రతి ఊరిలో కూడా ఘనంగా నిర్వహిస్తారు. ఆ రాములోరి అనుగ్రహం మీ అందరిపైన కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాములోరి గుడి లేని ఊరు ఉండదండి. దేశమంతా కూడా రాములోరికి ఈ రోజున అత్యంత వైభవోపేతంగా కళ్యాణం చేస్తారు. అంటే సీతారాముల కళ్యాణాన్ని వైభవోపేతంగా నిర్వహిస్తారు. పురాణాలలో, ఆ మాటకొస్తే రామాయణంలో సీతారాముల కళ్యాణాన్ని చాలా గొప్పగా వర్ణిస్తారు. చాలా ప్రాముఖ్యత కూడా ఉంటుంది. ఇక సీతారాముల కళ్యాణం చూస్తే మన కష్టాలన్నీ తొలగిపోతాయి. ఐశ్వర్యం, శ్రేయస్సు, సుఖ సంతోషాలు వంటివి కలుగుతాయి. ఈ రోజున ఆలయాలు, అలాగే ఇటువంటి కమ్యూనిటీల్లో కళ్యాణ మండపాలు అన్నీ కూడా అందంగా అలంకరించి భక్తులు ఎన్నో ప్రసాదాలు తీసుకుని వస్తారు. ఇక మా విందు భోజనంలో బూరెలు, మిర్చి బజ్జీ, ఆ తర్వాత గారెలు చూస్తున్నారు కదా. ఇక పెద్దవారి కోసం చింతపండు పులిహోర, పిల్లల కోసం వెజిటబుల్ బిర్యానీ, వాటిలోకి మసాలా కూరలు, ఆ తరువాత ఇక మామిడికాయ పప్పు, ఫ్రై, పెరుగు, రసం, అప్పడాలు అన్నీనండి. మొత్తం ఎంతో చక్కగా రుచికరంగా చేసి తీసుకొచ్చారు. ఇటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు కమ్యూనిటీలో ఉన్న వారందరూ కూడా తరో చెయ్యి వేస్తూ అంటే వారి సర్వీస్ని అందిస్తారు. రాములవారి కళ్యాణం చూస్తే వివాహంలో ఆలస్యమవుతున్న వారికి తక్షణమే వివాహం కుదురుతుంది. అలాగే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. రాములోరి కళ్యాణం శుభప్రదమండి. సీతారాముల కళ్యాణాన్ని మనం చూసి తరిస్తే సరిపోతుంది, ఎంతో ఆనందం అనేది కలుగుతుంది. సీతారాముల కళ్యాణాన్ని మా కమ్యూనిటీలో ఇలా ఆనందభరితంగా చేసుకున్నాం. మీ అందరికీ కూడా సీతారాముల యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్.